హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే చూసుకోవచ్చు, ఇప్పుడే కొద్దిగా వర్షం అయితే పడ్డదన్నమాట. మనకు ఆదిలాబాద్, నిర్మల్ ఈ ఏరియాలో అయితే కొద్దిగా అయితే వర్షం పడ్డది. అయితే ఇప్పుడైతే మనకు వర్షాలు అయితే బాగా చెప్తున్నారనమాట. అంటే ఏదైతే మనకు టూ త్రీ డేస్లో మంచి వర్షాలు ఉన్నాయి, హెవీ తుఫాన్లు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో గత కొన్ని రోజుల నుంచి కొన్ని ప్రాంతాల్లో అంటే మామూలుగా ఆదిలాబాద్లో అయితే బాగానే వర్షాలు పడ్డాయి, కానీ కర్నూలు కానీ, మహబూబ్ నగర్ సైడ్ కానీ, నల్గొండ సైడ్ కానీ, ఖమ్మం సైడ్ కొద్దిగా తక్కువ వర్షాలు అయితే ఉండే. కాబట్టి ఇప్పుడైతే మంచి వర్షాలు అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ అయినాయన్నమాట. కాబట్టి ఈ టైంలో మనము ఎలాంటి స్ప్రే చేసుకోవాలి అంటే ముఖ్యంగా మనము మూడవ స్ప్రే ఏది చేసుకుంటే మంచి రిజల్ట్ చూసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇందులో ముఖ్యంగా మనం మూడో స్ప్రే ఎప్పుడు చేయాలంటే స్టార్టింగ్లో మనము ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు ఒక స్ప్రే అయిన అయిన తర్వాత నలభై ఐదు నుంచి యాభై రోజులప్పుడు ఒక స్ప్రే, ఆ తర్వాత అరవై నుంచి డెబ్బై ఐదు రోజులప్పుడు ఈ స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సాధారణంగా ఇప్పుడు ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో యాభై నుంచి అరవై రోజుల మధ్యలో కూడా పంటలు ఉన్నాయి. సో ఈ సమయంలో కూడా మీరు మూడో స్ప్రే అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం కొద్దిగా సమస్యలు అంటే ఎక్కువ ఉన్నాయి, పేనుబంక కానీ, దోమ కానీ, నల్లి కానీ కొద్దిగా ఎక్కువ ఉంది. కాబట్టి ఒక మనకు పది పదిహేను రోజుల మధ్యలో గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం కొన్ని మందులు కొట్టినా కూడా రిజల్ట్ అయితే వస్తలేవు అనమాట. అంటే ఆ వాతావరణం పరిస్థితి ఎట్లా ఉందో కాబట్టి మీరు ఏ టెక్నికల్ కొట్టినా ఏ మందులు కొట్టినా కూడా కొద్దిగా రిజల్ట్ అనేది వస్తలేదు. కాబట్టి ఇప్పుడైతే మీకు ఒక మంచి టెక్నికల్, మంచి కాంబినేషను, ఆ తర్వాత ఈ ఏదైతే మనము ఈ చమత్కారం ఎట్లా యూజ్ చేసుకోవాలనే పూర్తి సమాచారం మనమైతే చూద్దాం అనమాట. సో ముఖ్యంగా ఈ పత్తి చేను చూసుకున్నట్లయితే చూడండి, నలుగు అంటే నాలుగు ఫీట్ల వరకు అయితే పెరిగింది, మీరు చూసుకోవచ్చు. సో నాలుగు ఫీట్ల వరకు పెరిగింది కాబట్టి ఇది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే మీరు చూసుకుంటే కింద వచ్చేసి మొత్తం నల్లరేగడి భూమి, హెవీ అంటే మంచి బలమైన నేల అనుకోవచ్చు. చూడండి, ఇది మామూలుగా ఇది యాభై ఐదు యాభై రోజుల నుంచి యాభై ఐదు రోజుల మధ్య చేను. సో ఇంత పెరిగిందనమాట. అయితే ఇది ఇంకా కూడా పెరుగుతుంది. వర్షాలు పడతా ఉంటే, ఇన్ని రోజులు వర్షాలు లేకున్నా ఇంత పెరిగిందంటే వర్షాలు పడితే ఇంకా హెవీగా పెరుగుతుంది. కాబట్టి దీన్ని మనము దీని యొక్క హైట్ని అంటే దీని ఎదుగుదలను మనం నియంత్రణ చేయాలి. నియంత్రణ చేయాలంటే ఖచ్చితంగా చమత్కారం కొట్టుకోవాలి. చమత్కారంలో ఏముంటుందంటే మనకు మెపిక్యూట్ క్లోరైడ్ అనేది ఉంటుంది. కాబట్టి అది ఏదైతే వెజిటేటివ్ గ్రోత్ అంటే పైన గ్రోత్ని ఆపేసి కింద పైన గ్రోత్ని ఆపేసి మనకు పక్క కొమ్మలు అధికంగా రావడానికి, అధికంగా పూత రావడానికి, అధికంగా కాయలు మంచిగా సెట్ కావడానికి, పూత రాలడాన్ని ఆపడాన్ని, అంటే పూత ఏదైతే రాలుతుంది కదా అది కూడా మనకు నియంత్రణ అయితే అవుతుంది అనమాట. కాబట్టి ఈ మెపిక్యూట్ క్లోరైడ్ అంటే చమత్కారం కూడా ఎంత కొట్టాలని ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు కొద్దిగా మనకు దోమ కానీ ఆ తర్వాత పేనుబంకి ఉంటే మీరు అయితే అపాచ్ అయితే తీసుకోండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ ఉంటుంది, అట్లా తర్వాత ఫ్లోమికామిడ్ అయితే ఉంటుంది, అంటే ఉలాలా ఉంటుంది. ఆ తర్వాత మనకు పోలీస్లో ఏదైతే ఫిప్రోనిల్ ఉంటుంది అంటే రిజెంట్లు ఉంటుంది కదా, సో ఆ టెక్నికల్ అయితే ఉంటుంది అనమాట. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. సో సాధారణంగా దీంతో మనకు ఈ త్రిప్స్ కానీ తెల్లదోమ పచ్చదోమ మంచిగా క్లియర్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు ఎకరానికి వంద అరవై గ్రాములు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అపాచీ అనే రూపంలో వస్తుంది. అపాచీ అనేది ఎకరానికి వంద అరవై గ్రాములు తీసుకోండి. అపాచీ వద్దు అనుకుంటే మీరైతే ఖచ్చితంగా ఈ ఉలాలా తీసుకోండి. ఇందులో ఫ్లోమికామిడ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. ఇది కూడా మనకు ఏంటంటే ఒక ఇరవై లీటర్ల పంపుకు ఏడెనిమిది గ్రాములు వేసి స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ఉలాల రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, సో అన్ని రకాల రసం పీల్చే పురుగులు అయితే చాలా ఈజీగా మంచిగా క్లియర్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఉలాల కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. అంటే రెండు ఆప్షన్ ఇక్కడ మీకు అపాచి తీసుకోవచ్చు, ఆ తర్వాత ఉలాల, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. దీంతో పాటుగా ఖచ్చితంగా మీరైతే ఈ మీ యొక్క చేను ఖచ్చితంగా మూడున్నర నుంచి నాలుగు ఫీట్లు పెరిగిందా ఖచ్చితంగా అందులో మీరు ఏదైతే మీకు ఇంతకుముందు చెప్పిన కదా చమత్కారం అనేది, చమత్కారం అనేది ఖచ్చితంగా ఇరవై లీటర్ల పంపుకు ఇరవై ఎంఎల్ అయితే పోసుకో స్ప్రే చేసుకోండి. ఇరవై లీటర్ల పంపుకు ఇరవై ఎంఎల్ఏ పోయండి. అంటే స్టార్టింగ్లో మూడున్నర నాలుగు ఫీట్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎక్కువ పోయకండి. ఇరవై లీటర్ల పంపు అంటే ఒక లీటర్కు ఒక ఎంఎల్ మాత్రమే పోయండి ఈ ఏదైతే చమత్కారం అనేది. ఎందుకంటే ఎక్కువ అసలు డోస్ వచ్చేసి ఇరవై లీటర్ పంపుకు ముప్పై ఎంఎల్ అంతా పోయాల్సిన అవసరం లేదు. మనకు ఇప్పుడు స్టార్ట్ స్టార్టింగ్ స్టేజ్లో మనకు యాభై అరవై రోజుల మధ్య ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఇరవై లీటర్ల పంపుకు ఇరవై ఎంఎల్ఏ పోయండి. ఆ తర్వాత మనకు డెబ్బై ఎనభై రోజులు అయినప్పుడు ఇరవై లీటర్ల పంపుకు ముప్పై ఎంఎల్ అయితే పోసుకోవచ్చు. ఇప్పుడైతే ఇరవై లీటర్ల పంపుకు ఇరవై ఎంఎల్ఏ పోయండి అనమాట. అంటే ఒక ఫంగిసైడ్ అయితే ఖచ్చితంగా కలుపుకోవాలన్నమాట. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉలాలతో పాటు ఒక ఫంగిసైడ్, రోకో అనే ఫంగిసైడ్ కావచ్చు, ఎం ఫార్టీ ఫైవ్ కావచ్చు, ఇట్లా ఏదైనా ఒక ఫంగిసైడ్. సో దాంతోపాటు ఖచ్చితంగా ఏదైతే మనకు చమత్కారం అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి అనమాట. సో ఈ రిజల్ట్ అనేది మీకు ఎక్సలెంట్ ఉంటుంది. ఎందుకంటే గ్రోత్ ఆగి సైడ్ బ్రాంచెస్ పెరుగుతాయి, దగ్గర దగ్గర బ్రాంచెస్ వస్తాయి. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే చూడండి ఫ్లవరింగ్ కూడా బాగా వస్తూ ఉంది. కాబట్టి ఇంకా ఎక్కువ ఫ్లవరింగ్ రావాలంటే ఈ కాంబినేషన్ అయితే కొట్టుకోండి. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.